ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రానున్న సాధారణ ఎన్నికల్లో తోడుగా ఉండి ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలబడాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు మండలం బోయల చిరువెల్లి, అరవీడు, అరవీడు జంగాలపల్లి, గొల్లపల్లి, బోయల చిరువెల్లి గ్రామాలలో విజయభవ యాత్రను నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామంలోని దేవాలయంలో ఎమ్మెల్యే మేకపాటి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నీళ్ళ కోసం ఏమైనా ఉందా?
ఒకే దెబ్బ పడింది లారీ తల్లి కాపాడు.
500 మెజార్టీ తీసుకురావాలి తల్లి.
గెలుపు మందే తల్లి.
వరకు కానీ లేకపోతే దాని ప్రొసీజర్ అంతా అయిపోయింది, ఓన్లీ డబ్బులు పడాలి మీకు, అంతవరకే మిగిలింది. మీరేం సంతోషంగా ఉండండి. మేము ఎవ్వరు కానీ ఎక్కడ కానీ ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బంది మా బాధ్యతగా తీసుకొని చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్పడం జరిగింది.
కట్ చేసి మళ్ళీ స్టార్ట్.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి వచ్చి ఈ పంచాయతీలో ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఏం చేసింది, అదే కాకుండా మేము వచ్చినప్పుడు మీరిచ్చిన సూచనల ప్రకారం లేకపోతే మీ నాయకులు కోరికిన కొన్ని కోరారు, మన గ్రామాలకి ఈ విధంగా జరిగితే బాగుంటుందని చెప్పేసి, ఇవన్నీ కూడా వచ్చే 5 సంవత్సరాల్లో కూడా మన మళ్ళీ మేమేం చేయగలుగుతామని చెప్పేసి మీకు ఇప్పుడే హామీ ఇవ్వడానికి ఈనాటి కార్యక్రమం పెట్టాం.
పాయింట్లో పెట్టి కట్ చేసి స్టార్ట్ చేయి.
గత 5 సంవత్సరాల్లో జరిగింది మన ప్రభుత్వం వల్ల మీ అందరికీ కొన్నిసార్లు ఒక వివరంగా కొంచెం చెప్పాలి. నవరత్నాలు అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టారు. అందరికీ హామీలు ఇవ్వడం జరిగింది. అమ్మ ఒడి అని, రైతు భరోసా అని, ఆసరా అని, సున్నా వడ్డీ అని రకరకాల పథకాలు, పెన్షన్తో పాటు ఈ గ్రామానికి ఈ 5 సంవత్సరాల్లో 8.5 కోట్లు పంపించాం. 8,43,00,000 అంటే ఇంటింటికి ఎంత వచ్చిందో మీ అందరికీ తెలుసు. గడప గడప కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి వచ్చి ఎంత వచ్చిందనేది చూపిస్తూ, ఎవరికన్నా ఇబ్బంది ఉంటే కానీ ఆ ఇబ్బందులు కనుక్కొని ఆ సమస్య ఏముందో అది పరిష్కారం చేసి మిగతా అర్హత ఉండే వాళ్ళకి మాత్రం తప్పకుండా వచ్చేటట్టు చూసాం.
అదే కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీ నాయకులు చెప్పడం జరిగింది, ఈ గ్రామంలో ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, భూమి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దీనికి పరిష్కారం చేయాలంటే దాదాపు ఒక సంవత్సరం నుంచి మీ అందరికీ తెలుసు, ఈ గ్రామంలోనే చుక్కల భూమి 33 మందికి 105 ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అసైన్మెంట్ ల్యాండ్ దాదాపు 60 మందికి 84 ఎకరాలు. సర్వీస్ ఇనాము భూమిలో అయితే 26 మందికి మళ్ళీ దాదాపు 40 ఎకరాలు వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. సాదా బైనామా వచ్చి 14 మందికి 21 ఎకరాలు. అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అంటే ఎవరికన్నా అసైన్మెంట్ ఇచ్చుంటే 20 సంవత్సరాలు దాటి ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళ భూమి మళ్ళీ కొనడానికి కానీ అమ్మడానికి కానీ హక్కు ఇచ్చింది మన ప్రభుత్వం. ఇవన్నీ చూస్తే 87 ఎకరాలు అసైన్మెంట్ ఫ్రీ హోల్డర్స్కి ఇచ్చాం. నోషనల్ ఖాతాల వల్ల కొన్ని మంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మళ్ళీ ఒక ఇద్దరు చెప్తే దాదాపు 4 ఎకరాలు. ఇవన్నీ లెక్క పెడితే దాదాపు 250 ఎకరాలు మీరందరూ ఇబ్బంది పడే పరిస్థితులు తప్పుడు చెప్పడం జరిగింది. ఈ ఒక సంవత్సరంలోనే దాదాపు 250 ఎకరాలు మళ్ళీ మీ చేతులు పెట్టడం జరిగింది. ఈ చుక్కల భూమి అయితే దాదాపు 100 సంవత్సరాల నుంచి ఆగుంది ఈ సమస్య. ఇది మన ప్రభుత్వంలో తీర్చాం. మొత్తం ఆత్మకూరు చూసుకుంటే 80,000 ఎకరాలు, 80,000 ఎకరాలు రైతులు ఎక్కడెక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు, మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. ఈ గ్రామంలోనే 250 ఎకరాలు, ఇంకా అన్ని పూర్తి కాలేదు, ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, కానీ దాని చర్యలు తీసుకుంటున్నాం. మళ్ళీ ఎవరికైనా కొంచెమైనా ఇబ్బంది ఉన్నా కానీ మీ వాలంటీర్తో చెప్పి మీ సచివాలయంలో రాపిస్తే దానికి చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అదేవిధంగా బోర్లు దాదాపు 4 బోర్లు వేసాం. మళ్ళీ రోడ్లు, డ్రైన్లు దానికి 20 లక్షలు కేటాయించి మన ఊర్లో ఎక్కడెక్కడ ముఖ్యమైన రోడ్లు, డ్రైన్లు ఉన్నాయో అవి దానికి చేపించాం. కానీ ఇంకా మిగిలి ఉన్నాయి. మన గ్రామానికి వచ్చి 5 సంవత్సరాలు ఏం చేయాలి అని కూడా ముఖ్యం. అందుకే మీరందరూ వస్తుంటే ఆ గుడి దగ్గరే 2 బోర్డులు కూడా కనపడతాయి మీకు. ఒక బోర్డు వచ్చి ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఇంకో బోర్డు వచ్చి వచ్చే 5 సంవత్సరాలు మీరిచ్చిన సూచనల ప్రకారంగా వచ్చే 5 సంవత్సరాలు ఏం చేయబోతున్నాం ఈ గ్రామానికి కూడా రాసి పెట్టున్నాం. అంటే మళ్ళీ మర్చిపోకూడదని ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టోలాగా తయారు చేసి ఆ చేసే కార్యక్రమాలు మీకు ముందే ఈ రోజే పెట్టి తప్పకుండా కట్టుబడి ఉంటామని చెప్పేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది. అది నా గ్యారంటీ అని భావించవచ్చు మీరు. తప్పకుండా మీకు ఒకసారి చదివి చెప్తాను. దాదాపు సిమెంట్ రోడ్లు ఇంకా ఒక 800 మీటర్లు కావాలని చెప్పి మీరు చెప్పడం జరిగింది. గ్రావెల్ రోడ్డు ఒక 3 కిలోమీటర్లు 20 లక్షలకి. మళ్ళీ ఒక main road, Vinjamuru main road మీరందరూ గమనించి ఉంటారు, ఈ పాటికి పని కూడా స్టార్ట్ చేసాం. ఇది వేరే రోడ్డు, ఇది ఒకసారి ఇది దాదాపు 1 కోటి రూపాయలకి ఆ ఒక ప్రాజెక్ట్ అడిగారు. లిఫ్ట్ ఇరిగేషన్ ఇది మనం అప్రూవ్ అయిపోయింది కదా, ఏది మన దూపకుంట దగ్గర. సో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అంటే ఈ ప్రాంతానికి కూడా నీళ్ళు వచ్చే వ్యవస్థ. ఇది మీ అందరికీ శుభవార్త ఏంటంటే దాదాపు 6 నెలల నుంచి దీని మీద ఎంటబడి ఉన్నారు. ఇప్పుడు అది హైడ్రోలాజికల్ క్లియరెన్స్ వచ్చేసింది. అంటే ప్రభుత్వం నుంచి అవసరమైన క్లియరెన్స్ అయితే ఇప్పుడు మనకు వచ్చేసింది. ఇంకా జరగాల్సింది ఓన్లీ ఒక టెండర్ ఎస్టిమేట్. ఆ టెండర్ ఎస్టిమేట్ తర్వాత మళ్ళీ కాంట్రాక్ట్ వెళ్ళడం అన్నమాట. తప్పకుండా మీ అందరికీ ఈరోజు గ్యారంటీ ఇస్తున్నాను, వచ్చే 2 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది. కానీ దీని వెనకాల చాలా చరిత్ర ఉంది. ఈ పర్మిషన్ రావడానికి మామూలుగా అయితే 6 సంవత్సరాలు 8 సంవత్సరాలు పడుతుంది. అట్లాంటిది 6 నెలల్లోనే ఈ పర్మిషన్ వచ్చేసింది. 24 డిపార్ట్మెంట్ల నుంచి రకరకాలుగా డిపార్ట్మెంట్లు, మన డ్యామ్ కానీ, ఇరిగేషన్ కానీ, రైతు సంఘాలు కానీ అన్ని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఈ దాదాపు 9 పంచాయతీలకి ఈ ప్రాజెక్ట్ అయితే ఒక పులిక్కొచ్చింది. సైడ్ డ్రైన్లు మీరు 3 కిలోమీటర్ల దాకా అవసరం అనేది చెప్పడం జరిగింది. ఇదే కాకుండా శ్మశానం డెవలప్మెంట్ ఒక 10 లక్షలు అవసరం అని చెప్తాం. ఇదే కాకుండా మనం కూడా మీరిచ్చిన సూచనల ప్రకారంగా ఇంకొక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు చదివిన పనులన్నీ అయితే దాదాపు ఎక్కువగా ప్రభుత్వం చేయాల్సిన పనులే. ఇంకో వ్యవస్థ కూడా తీసుకొచ్చాం. మన సొంత నిధులే కాకుండా మన గ్రామస్తుల నుంచి బయట ఉండే వాళ్ళ నిధులుతో పాటు ప్రతి గ్రామంలో చిన్న చిన్న పనులు చేయాలని చెప్పేసి ఒక వ్యవస్థ తీసుకొచ్చాం. ఈ పాటికే ఈ ఒక్క 2 సంవత్సరాల్లోనే దాదాపు 20 కోట్లు నిధులు కేటాయించి మన బస్ స్టాండ్ కానీ, గ్రామంలో స్కూల్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఏమైనా కమ్యూనిటీ హాల్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్ డెవలప్మెంట్ కానీ, వీటన్నిటికీ దాదాపు 20 కోట్లు ఇప్పుడే మొబిలైజ్ చేసుకున్నాం. కానీ రాబోయే రోజుల్లో కూడా ప్రతి గ్రామానికి ముఖ్యంగా ఏం అవసరం అనేది మీరు కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ గ్రామానికి ఒక కమ్యూనిటీ హాల్ కూడా కేటాయిస్తామని చెప్పి మీ అందరికీ ఈరోజు గ్యారంటీ ఇస్తున్నాం. అదేవిధంగా మన ఆత్మకూరులో ప్రతి 10 పంచాయతీలకి ఒక కళ్యాణ మండపం కూడా పెడతామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇవన్నీ మీరిచ్చిన సూచనల ప్రకారంగా గ్రామాల్ని ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనేది ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నికలు ఈరోజే వేణుగారు చెప్పినట్టు ఈరోజు అనౌన్స్మెంట్ చేశారు. దాదాపు మే 13వ తేదీ మన ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే దాదాపు ఒక 60 రోజులు అనుకోవచ్చు. ఈ 60 రోజులు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే మీకు కూడా అవకాశం ఉంది. ఇప్పటికే 2 ప్రభుత్వాలు వచ్చాయి. ఒకటి వచ్చి చంద్రబాబు గారు పరిపాలించారు, ఒకటి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. వీళ్ళిద్దరూ పరిపాలన ఏ విధంగా చేశారనేది మీరు కూడా గమనించాల్సిన చాలా అవసరం ఉంది. ఎందుకంటే అన్ని రకాలుగా తీసుకోండి, విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, పరిపాలన కానీ.